ఒకప్పుడు ఉపాధ్యాయుడు అంటే సొసైటీలో చాలా వాల్యూ ఉండేది. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా చాలా గౌరవించేవారు. ఉపాధ్యాయులు అంటే భయము ఉండేది, భక్తి ఉండేది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ఉపాధ్యాయులు అంటే స్టూడెంట్స్కి లోకు అయిపోయారు. ఎంత చులకన అయిపోయారంటే రీసెంట్గా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లు చూస్తేనే అర్థమైపోతుంది. మొన్న ఒక అమ్మాయి కాలేజీలో లెక్చరర్ ఒక ఆవిడ తన ఫోన్ తీసుకుందా అని చెప్పి తన ఫోన్ తీసుకున్నందుకు ఆవిడని చెప్పుతో కొట్టింది. చెప్పుతో కొట్టడమే కాదు, ఇంకా ఎంత ఘోరంగా తిట్టిందంటే ఆవిడ్ని పబ్లిక్ అందరూ ఉన్నారు బయటే. అంటే ఒక ఫోన్ తీసుకున్నందుకు ఆ అమ్మాయి తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయింది కేవలం ఫోన్ విషయంలోనే. రేపొద్దున తన జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ విషయంలో ఇంకా కోపాన్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకుంటుంది ఆ పిల్ల అసలు. ఆ పిల్లనే కాదు, రీసెంట్గా ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చినాయి కదా, ఒక అమ్మాయికి థౌజండ్కి నాలుగు మార్కులు తక్కువ వచ్చింది అని ఎక్కి ఎక్కి ఏడుస్తుందండి. ఎమోషన్స్ని అసలు పిల్లలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు ఇప్పుడున్న స్టూడెంట్స్ అయితే. అసలు ఉపాధ్యాయులు అంటే ఒక గౌరవం లేదు ఎవరికి. ఈ ఫోన్లు యుగం వచ్చిన తర్వాత ఫోన్లు మాయలో పడిపోయారు మొత్తం. అసలు దీనికి కారణం తల్లిదండ్రులు ఉన్నారు, అదేవిధంగా విద్యా సంస్థలు. తల్లిదండ్రులకి ఏం కావాలి? మా పిల్లలకి ర్యాంకులు కావాలి, మార్కులు కావాలి. అదే మైండ్ సెట్తో ఆలోచిస్తున్నారు తల్లిదండ్రులు. ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ అనేది పూర్తిగా నాశనం అయిపోయింది. కేవలం తల్లిదండ్రులకి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు చెప్పేది ఒకటే, మా కాలేజీలో జాయిన్ చేయండి, మిక్సీలో వేసి రుబ్బినట్టు రుబ్బుతాం పిల్లల్ని, ఇరవై నాలుగు గంటలు చదివిచ్చేస్తాం, మీ అమ్మాయికి ర్యాంక్ వచ్చేస్తుంది, మీ వాడు ఎక్కడికో కలెక్టర్ స్థాయికి ఎదిగిపోతాడు అన్నట్టు వాళ్ళకి ఒక హోప్ ఇస్తారు. ఆబ్వియస్గా తల్లిదండ్రులు అందరూ ఆ బుట్టలో పడిపోయారు. వీళ్ళు కూడా అయ్యే నమ్ముతారు. ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో పనిచేసే ఉపాధ్యాయులు వాళ్ళ గోడు వినలేము నిజంగా. పదిహేను గంటలు పదహారు గంటలు నుంచుండే ఉంటారు, ఓ ఇంకా వాగుతూనే ఉంటారు. ఆ సంస్థ ఈరోజు చాప్టర్లు అవగొట్టేయాలి, సిలబస్ అవగొట్టేయాలి, ఒక రెండు నెలలు అవగొట్టేయాలంటే వాళ్ళు అవగొట్టేయాలి ఇంకా చచ్చినట్టు. ఈ స్టూడెంట్స్ ఏమన్నా ఆ ఉపాధ్యాయుల మాట వింటారంటే వినరు. తోలు బొమ్మల్లా ఉపాధ్యాయులు అయిపోయారు. కార్పొరేట్ విద్యా సంస్థల్లో పనిచేసే వాళ్ళు తోలు బొమ్మల్లా అయిపోయారు, ఇటు స్టూడెంట్స్ చేతుల్లోనే అదేవిధంగా సంస్థ చేతుల్లోనే. ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు ఉపాధ్యాయులు అంటే భయం ఉండేది, భక్తి ఉండేది మాకు. వాళ్ళు మాకు సబ్జెక్ట్ నేర్పడమే కాకోకుండా బయట విషయాల గురించి కూడా చెప్పేవారు, ఎలా ఉండాలి బయట సొసైటీలోకి సంబంధించిన విషయాల గురించి కూడా మాకు అవగాహన కల్పించేవారు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఆ విషయాలు పిల్లలకి చెప్పట్లేదు. ఎందుకంటే విద్యా సంస్థలు వాళ్ళకి ఆ టైం ఇవ్వట్లేదు. కేవలం ఈ సబ్జెక్ట్ ఒకటి తీసుకొచ్చి లెసన్స్ అవగొట్టేసి రుద్దేయాలి, ఇంకా ఎగ్జామ్సే ఎగ్జామ్స్, ఎగ్జామ్సే ఎగ్జామ్స్, ర్యాంకులే ర్యాంకులు తెప్పించేయాలి. ఇటువంటి వాతావరణంలోకి తీసుకెళ్ళిపోయారు పిల్లల్ని.
సోషల్గా ఎలా ఉండాలి, ఏ ఎమోషన్ ఎలా కంట్రోల్ చేసుకోవాలన్నది వాళ్ళకి తెలియట్లేదు. ఇటు తల్లిదండ్రులు చెప్పరు, ఇక్కడ ఉపాధ్యాయులు చెప్పరు. కేవలం ఆ పిల్లలకి ర్యాంకులు మాత్రమే కావాలి. ఇటు విద్యా సంస్థలకి అదే కావాలి, తల్లిదండ్రులకి అదే కావాలి. ఇంకా పిల్లలు ఏ విధంగా తయారవుతారో అలాగే తయారవుతారు, ఉపాధ్యాయుల మీద అదే విధంగా బిహేవ్ చేస్తారు. అందులోకి చేతిలో ఫోన్ ఒకటి ఉంటుంది. ఆ ఫోన్ నానా దరిద్రాలన్నీ ఉంటాయి కాబట్టి ఇంకన్నీ నేర్చుకుంటున్నారు. మేము చదువుకున్నప్పుడు ఫోన్లు ఇవి అవి ఉన్నా కానీ ప్రతి స్కూల్లో కానీ కాలేజీలో కానీ గ్రౌండ్ ఉండేది. గ్రౌండ్లోకి వెళ్ళి కాసేపు ఆడుకునేవాళ్ళు. అంతేగాని ఇరవై నాలుగు గంటలు ఫోన్లో కూర్చుండి గేమ్స్ ఆడడం, చాటింగ్లు చేయడం, ఇటువంటి పెంట కార్యక్రమాలు ఉండేవి కదా అప్పుడు. ఫోన్లు అందుబాటులో ఉండి కాకపోతే బయటకు వచ్చి అందరూ ఆటలు ఆడేవారు, గేమ్స్ ఆడేవారు, పిల్లలందరూ కలిసేవారు, ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకునేవారు, చక్కగా ఎంజాయ్ చేసేవారు, పీస్ఫుల్గా వెళ్ళిపోయేవారు. వాళ్ళ మైండ్ సెట్ అనేది కరెక్ట్గా ఉండేది అప్పుడు. బట్ ఇప్పుడే ఇప్పుడు ఎప్పుడైతే ఫోన్లో మాత్రమే పిల్లలు స్టూడెంట్స్ ఉండిపోతున్నారో ఎవరిని గౌరవించట్లేదు. ఇంట్లో తల్లిదండ్రుల్ని గౌరవించరు, కాలేజీకి వచ్చిన తర్వాత లెక్చరర్ని కూడా గౌరవించరు. వాళ్ళకి ఏ ఎమోషను ఉండదు. కోపం వస్తే కోపం చూపించాలి, ఎవడైనా సరే, అవతల ఎవడున్నా సరే వాళ్ళు ఇంక తగ్గరు. కేవలం మేడం ఫోన్ తీసుకుంది అని చెప్పి ఆ అమ్మాయి ఆ మేడం మీద అంతలా రియాక్ట్ అయింది. చాలామంది ఇదే విధంగా ఉన్నారు. లెక్చరర్ కానీ లేకపోతే టీచర్ కానీ ఏదన్నా ఒక మాట అంటే కనుక ఇంకా తిరగబడి వెళ్ళిపోతున్నారు, వాళ్ళని కొట్టేయడానికి వెళ్ళిపోతున్నారు. అమ్మాయిలే ఆ విధంగా ఉన్నారంటే ఇంకా అబ్బాయిలు ఏ విధంగా ఉంటారో మీకు తెలిసే ఉంటుంది. ఇంకా మీకు గట్టిగా చెప్పాలంటే రీసెంట్గానే ఒక స్కూల్ హెడ్ మాస్టర్ పిల్లలందరి ముందు మొఖాల మీద పడి మిమ్మల్ని మార్చలేవురా బాబు, మీకు దండం అని చెప్పి శతకోటి వందనాలు పెట్టింది. అంటే చిన్న పిల్లల స్టేజ్ కాడి నుంచి మనం చెడిపేస్తున్నాం పిల్లల్ని. విద్యా సంస్థలు కరెక్ట్గా ఉండలేదు, పేరెంట్స్ కరెక్ట్గా ఆలోచించట్లేదు, ర్యాంకుల గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. వాళ్ళ సొసైటీలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటారు అన్న దాని గురించి ఆలోచించట్లేదు. చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకా ఉపాధ్యాయులు వృత్తి అవుతే కనుక ఇంకా చెప్పుకోనక్కర్లేదు. వంద మందిని నుంచోబెట్టి నువ్వు ఫ్యూచర్లో ఉపాధ్యాయుడు అవుతావు అంటే కనుక నో అనే ఆన్సర్ అవుతుంది. ఒకప్పుడు ఉపాధ్యాయుడు అంటే సమాజంలో చాలా గౌరవం ఉండేది, ఇప్పుడు లేదండి, అసలు అస్సలు లేదు. అందరికీ చిన్న చూపు అయిపోయారు వాళ్ళు. స్టూడెంట్స్ గౌరవించరు, పేరెంట్స్ గౌరవించరు. వాళ్ళని ఏదన్నా ఒక మాట అంటే, స్టూడెంట్స్ని ఒక మాట అంటే మా అమ్మాయిని ఎందుకన్నారు, మా పిల్లోని ఎందుకన్నారు అని చెప్పి బోయో బోయోమంటే వచ్చి వీళ్ళ మీద పడిపోతున్నారు. వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారో వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు. కొంతమంది టీచర్స్ గీతలు దాటి కొట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. వందలాది మంది టీచర్స్ స్టూడెంట్స్ని చక్కదిద్దిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద కూడా నిందలు పడిపోతున్నాయి. ఒక హెడ్ మాస్టర్ మొఖాల మీద కూర్చుని మిమ్మల్ని మార్చలేవురా అన్నాడంటే ఇంక అసలు మన విద్యా వ్యవస్థ ఏ స్థితిలో ఉందో ఒకసారి ఆలోచించండి. కేవలం ఇక్కడ జరుగుతున్న తప్పు పేరెంట్స్ నుంచి, అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థల నుంచి, ఈ రెండు స్టూడెంట్స్ని నాశనం చేసేస్తుంది. అది ఆ ఇంపాక్ట్ ఉపాధ్యాయుల మీద కూడా పడుతుంది. ఉపాధ్యాయుల్ని తోలు బొమ్మల్లా ఆడుకుంటున్నారు వీళ్ళు.